కూటమి నాయకులు మా బ్రతుకులు రోడ్డున పడేశారు ఆటో కార్మికులు. విశాఖ జిల్లా గాజువాకలో ఆటో కార్మికులు కూటమి ప్రభుత్వానికి దండాలు పెడుతున్నారు. దానికి గల కారణం మాకు మంచి జరుగుతాదని ఓటేస్తే ఫ్రీ బస్సు పెట్టి మా కుటుంబాలను రోడ్డు పాలు చేసిన మీకు శతకోటి వందనాలు అంటూ వారి యొక్క ఆవేదనను చెప్పుకుంటున్నారు. మీరు ఫ్రీ బస్సు పెట్టే ముందు మా కోసం ఏమైనా ఆలోచించారా? ఎన్ని లక్షల మంది బతుకులు రోడ్డున పడుతున్నాయో మేము ఎలా బ్రతుకుతాము అంటూ ఆటో కార్మికులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. అలాగే గాజువాక పరిసర ప్రాంతాల్లో స్టీల్ ప్లాంట్కు సంబంధించిన నిర్వాసితులు కూడా చాలామంది ఉన్నారు. స్టీల్ ప్లాంట్లో ఉపాధి లేదు, బయట ఆటో వేద్దామంటే ఫ్రీ బస్సులు పెట్టారు, ఏ విధంగా బతకగలమని నిలదీస్తున్న నిర్వాసిత ఆటో కార్మికుడు ఇప్పటికైనా మా ఆటో కార్మికుల యందు దయతలచి మా బతుకు తెరువు కోసం ఏదో ఒక దారి చూపుతారని కోరుకుంటున్నామంటూ వారి యొక్క బాధలను V999 News ద్వారా తెలియజేస్తున్నారు.
గోవిందరావు అండి, గత 38 సంవత్సరాలుగా ఆటో వేసుకొని జీవనం సాగిస్తున్నాం. మా కూటమి గవర్నమెంట్ వారు లాస్ట్ టైము వీరికే సపోర్ట్ చేసాం, జగన్ గారిని కాదని. అందుకే మా చెప్పించుకొని మేము కొట్టుకుంటాం. చంద్రబాబు నాయుడు గారికి, పవన్ కళ్యాణ్ గారికి, లోకేష్ గారికి 1000 నమస్కారాలండి. దయచేసి మా ఆటో జీవనం ఈ రోజుతో ఖతం చేశారు. ఆగస్టు 15కి స్వాతంత్రం వచ్చిందంటారు, మాకు స్వాతంత్రం పోయింది. దయచేసి మీరు ఆటో డ్రైవర్లను ఆదుకోవాలని కోరుకుంటున్నాం. అదే కాకుండా మీ ఎదుగుదల కోసం పేదవాళ్ళని తొక్కేయడం కరెక్ట్ కాదండి. దయచేసి మీరు ఒక నిర్ణయం తీసుకొని ఆటో సోదరులందరినీ ఆదుకోవాల్సిందిగా కోరుచున్నాం.
అంటే ఏ విధంగా ఆదుకోవాలని మీరు కోరుకుంటున్నారు?
మాకు నెలకి ఒక 15,000 ఇచ్చేటట్టు కానీ, లేకపోతే మాకు సంవత్సరం జగన్ గారు ఉన్నప్పుడు సంవత్సరానికి 10,000 వేసేవారు. అది వేయకుండా యథావిధంగా ఫ్రీ బస్సులు లేకుండా యథావిధంగా తిరిగేటట్టు చూడవలసిందిగా కోరుచున్నాం. అదే కాకుండా దీంతో పాటు పోలీస్ కేసులు కూడా ఎక్కువైపోయినాయండి. ఆటోలపై వేధింపులు కూడా ఎక్కువైపోయినాయి. దయచేసి దీన్ని కూడా పరిగణనలో తీసుకోవాల్సిందిగా చంద్రబాబు నాయుడు గారిని మరియు పవన్ కళ్యాణ్ గారిని, లోకేష్ గారిని కోరుతున్నాం. ఈ విషయం మీద జగన్ గారు కూడా గట్టిగా స్పందించవలసిందిగా కోరుచున్నాం. Gajuwaka auto driver union.
Sir, Nara Chandrababu Naidu గారికి, కొణిదెన పవన్ కళ్యాణ్ గారికి, నారా లోకేష్ గారికి నమస్కారాలు, ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. మాకు ఈ ఫ్రీ బస్సులు పెట్టడం వల్ల మా వ్యాపారం లాసే, మా భార్య పిల్లలందరూ రోడ్డున పడవలసి వస్తుంది. దయచేసి ఆ ఫ్రీ బస్సుకి అది క్యాన్సిల్ అని చేయండి సార్. లేదంటే మాకు ప్యాకేజీ కింద నెలకు 15,000 రూపాయలు ఇప్పించవలసిందిగా మేము కోరుకుంటున్నాం సార్. ఎందుకంటే నేను ఆటో ఫీల్డ్లో 22 సంవత్సరాల నుంచి ఆటో ఫీల్డ్లో ఉన్నాను సార్. Okay sir.
సార్, 22 సంవత్సరాల నుంచి నేను ఆటో ఫీల్డ్లో ఉన్నాను. నేను ఇప్పుడు ఫ్రీ బస్ పెట్టడం వల్ల నేను రోడ్డును పడవలసి వస్తుంది. దయచేసి నాయకులందరూ గుర్తించవలసిందిగా కోరుచున్నాం.
నా పేరు ఇందల్ రాజేష్ అండి. నేను ఇలా సమతానగర్ వెంపల్ నగర్ ఆటో స్టాండ్లో ఆటో సాగిస్తున్నాను. మీరు ఫ్రీ బస్
ఇప్పుడు మీరు ఫ్రీ బస్ పెట్టారు కదా, దీనివల్ల మీ పరిస్థితి ఏంటి?
ఇప్పుడు మొన్నటిదాకా స్టీల్ ప్లాంట్లో పనిచేసి ఉండండి. నేను స్టీల్ ప్లాంట్ 40 సమయం భూములు ఇచ్చిన నిర్వాసితులు నేను ఒకడిని. స్టీల్ ప్లాంట్లో ఉపాధి లేదు. 200 మంది 2500 మంది పైగా జనాభాని తీసేశారు, 4000 మంది దాకాన. ఈరోజు ఏదో పోనీ ఆటో ఉన్న నడుపుకుని రోడ్డు మీద బతుకుతున్నాను. ఆల్రెడీ రోడ్డు మీద తోస్తారు. ఇప్పుడు ఈ రోడ్డు మీద బతుకుతున్నాం, ఇంకా దీన్ని ఇంకా పాతాళానికి తొక్కేస్తున్నారు. ఇప్పుడు ఫ్రీ బస్ పెట్టడం వల్ల మాకు ఇంకా ఎటువంటి వ్యాపారం జరగదు. మేము ఎలా బతకాలి ఏంటనేది మాకు అసలు అర్థం అవ్వట్లేదు. ఇప్పుడు ఏ దొంగతనం చేసి బతకదాం అంటే మాకు అది చేత కాదు. పోనీ రౌడీజం చేద్దాం అంటే అది చేత కాదు. ఏదో కష్టపడి ఏదో ఇలా బతుకుతున్నాం. ఇలా 10 సంవత్సరాలు పెట్టి నేను ఆటో చేస్తున్నానండి. ప్లాంట్లో ఉపాధి లేదు. రోడ్డు మీద తిరిగితే ఇప్పుడు ఆటో ఫ్రీ బస్సులు పెట్టడం వల్ల ఆటోకి వ్యాపారం, ఈ వ్యాపారం కూడా లేదు, ఈ ఉపాధి కూడా కోల్పోతుంది. నిర్వాసితునండి నేను. స్టీల్ ప్లాంట్ 6 నెంబర్ కార్డు కూడా ఉంది నాకండి.
6 నెంబర్ కార్డు ఉందా?
నాకు 10 సంవత్సరాలు పెట్టి రిక్రూట్మెంట్ అనేది ఒకటి లేదు. నేను చదువుకున్నాను, IT చేశాను, ఇంటర్ చేశాను, IT చేశాను. మరి అతను రిక్రూట్మెంట్ అనేది తీయడం లేదు, కాంట్రాక్ట్ బేసిక్ పోస్టులు కూడా ఇవ్వడం లేదు. ఇంకా ఆటో వేసుకుని అలాగా ఉన్న వాళ్ళని తీసేస్తున్నారు, ఆటో వేసుకుని బతుకుతున్నారు. ఇప్పుడు ఫ్రీ బస్సులు పెట్టడం వల్ల ఇలా కూడా బతకడం కష్టమైపోద్ది. తర్వాత ఏం చేయాలి, ఏం చెందాలో కూడా అసలు అర్థం అవడం లేదు మాకు.
ప్రభుత్వానికి మీ డిమాండ్ ఏంటండి అయితే?
ప్రభుత్వానికి గత ప్రభుత్వంలోని ఎటువంటి ఫ్రీ బస్సు లాంటివి పెట్టకుండా జగన్ గారు సంవత్సరానికి 10,000 వేసేవారు, పేపర్లే చేయించుకునేవాళ్ళు, బండి పేపర్లు వాటికి చేయించుకునేవాళ్ళు. మంచిది, బాగా చేశారు ఆయన. ఆయన కాదని కూటమి ప్రభుత్వం వచ్చి ఇలా పవన్ కళ్యాణ్ వచ్చి ఇలా స్టీల్ ప్లాంట్ కాపాడేస్తాం, చంద్రబాబు నాయుడు స్టీల్ ప్లాంట్ కాపాడేస్తాం అని చెప్పారు. స్టీల్ ప్లాంట్ కాపాడితే ఇక్కడ అందరి బతుకులు బాగుంటాయి కదా అనేసి అనే ఉద్దేశం మీద మేము ఓట్లు వేసాం. ఈరోజు స్టీల్ ప్లాంట్ పరిస్థితి అలాగే చేశారు. తర్వాత ఫ్రీ బస్సులు పెట్టారు. ఫ్రీ బస్సులు పెట్టడం వల్ల ఆ 10,000 లేదు, ప్లాంట్ పరిస్థితి అలాగే అయిపోయింది. ఇప్పుడు ఫ్రీ బస్సులు పెట్టడం వల్ల మాకు ఉన్నది కూడా ఊడిపోయింది. నెలకు ఒక 15,000 రూపాయలు వేస్తే బాగుంటుంది నా ఉద్దేశం. కానీ ఏంటంటే ఈ ఉచిత పథకాలు అనేది తప్పు, కరెక్ట్ కాదు, కరెక్ట్ ఉద్దేశం కాదు అసలు. లేడీస్ కానివ్వండి, జెంట్స్ కానివ్వండి, ఎవరికి కానివ్వండి, విద్య, వైద్యం, నీరు ఈ మూడు ఉంటే చాలు. మిగతా ఏవి ఫ్రీగా అవసరం లేదు. ఆటోడికి 10,000 అవసరం లేదు, ఇలాగ సెట్టు బజ్జీలకి ఈత కార్మికులకి డబ్బులు అవసరం లేదు, ఇలాగ కొన్ని కొన్ని సాకులకి అవసరం లేదు, ఎవరికి అవసరం లేదు.
మనకి పథకాల వరకే
అయినా ఇలా ఫ్రీ డబ్బులు అనేది కరెక్ట్ కాదు. ఇప్పుడు అన్నా క్యాంటీన్ పెట్టారు, బాగుంది అదంటారు, వెల్ అండ్ గుడ్. తర్వాత ఈ ఫ్రీ బస్సులు ఇవన్నీ అంటే జనాలను సోంబేరులు చేసేయడానికి, జనాలను సోంబేరులు చేసేయడం. తర్వాత ఒక వయసులో ఉన్న కుర్రోళ్ళకి ఏ ఉపాధి కలపతే ఏం చేస్తారు? అయితే రౌడీలు గాను ఏ దొంగలు గాను దొంగలుగానో రౌడీలుగానో తయారవుతారు. వాళ్ళని ఆపగల ఈ వ్యవస్థే జనాలు ఇలా తయారవడానికి, రౌడీలు అవని దొంగలు అవని ఏ విధంగా తయారవడానికి కారణం ఈ వ్యవస్థే. వీళ్ళ కుర్చీలాటలో జనాల్ని సోంబేరులు చేసి ఇచ్చేసి ఆడుకుంటున్నారండి. ఇది ఈ ఫ్రీ బస్సుల కాన్సెప్ట్ అనేది అసలు కరెక్ట్ కాదు. ఇప్పుడు చాలా అన్యాయం జరుగుతుందండి.
దీనివల్ల మీకు అన్యాయం జరుగుతుంది కానీ మీరు ఎటువంటి ప్యాకేజీని డిమాండ్ చేస్తున్నారు?
ప్యాకేజీ అంటే మేము ఇప్పుడు ఉచితాలు పెట్టొద్దు అంటున్నాం, మాకు ఉచితంగా ఇవ్వండి అని మేము అనలేం కదా, అది కరెక్ట్ కాదు కదా. ఈ ఫ్రీ బస్సులు అనేది తీసి ఇప్పుడు పెట్టేశారు కదండి, పెట్టిన వాళ్ళకి తీయడం పెద్ద కష్టం కాదు కదండి.
మీరు పెట్టేశారు కనుక మరి ఇంకా మన
ఇలా పెట్టారు కదా అమ్మ, ఇలాగ అవుతుంది ఇది పరిస్థితి, మన వ్యవస్థ వెనక్కి వెళ్ళిపోద్ది, ఆంధ్రప్రదేశ్ అట్టడికి వెళ్ళిపోద్ది. ఫ్రీ వస్తువులు అన్నీ పెడితే ఆంధ్రప్రదేశ్ ఎలా జరుగుతుందంటే జనాలు అర్థం చేసుకుంటారు. ఈ కాలంలో లేడీస్ అయినా ఎవరైనా ఉండి ఎంతో కొంత చదువుకొని అవగాహన ఉన్న వాళ్ళే కదా, అవగాహన లేని వాళ్ళు కాదు కదా. ఈ ఫ్రీ బస్సులు అనేది కరెక్ట్ కాదు. ఇప్పుడు డబ్బులు వేయడం, డబ్బులు డిమాండ్ చేయడం, అన్నీ చేయడం అంటే వీళ్ళు జనాలు సోంబేరులు చేసినట్టే. కష్టపడదాం, అందరం కష్టపడి రూపాయి సంపాదించుకుని ఆ రూపాయలు శుభ్రం తిందాం, పిల్లం పిల్లలతో శుభ్రంగా ఉండి బతుకుదాం. అందుకని ఫ్రీ వ్యాపారం అనేది కరెక్ట్ కాదు. విద్య, వైద్యం, నీరు ఈ మూడు పెట్టండి చాలు, ఇంకేవి ఫ్రీ వద్దు. నా డిమాండ్ అయితే అదండి. ఇంకా డిమాండ్ డబ్బుల గురించి వాటి గురించి మనం డిమాండ్ చేస్తే ఏంటి వాళ్ళకి ఫ్రీ బస్సులు ఎట్ట వద్దు అన్నప్పుడు నీకు ఫ్రీగా డబ్బులు ఇంటికి కూర్చోబెట్టి ఇమ్మంటావా అని అడుగుతారు.
ఓకే ఓకే సార్, అయితే మీరు ఫ్రీ బస్సులు తీసిమంటున్నారు. ఫ్రీ బస్సులు తీస్తే మీ ఆటో కార్మికులు.
తీసేయండి ఫ్రీ బస్సులు తీసేయండి. ఇంకా పెట్టిన వాళ్ళకి తీయడం ఈజీగా కదండి, పెట్టిన వాళ్ళు తీయలేరా? ఇప్పుడు పెట్టిన వాళ్ళు తీసేయగలరు కదా, తీయడానికి ఏం లేకుండా లేదు కదా. ఇలా పెట్టారు, ఇలా తీసేది అయిపోయింది కదా. ఏదో బతకడానికి సోర్స్ ఏమన్నా చూడండి. ఇప్పుడు ఇటు స్టీల్ ప్లాంట్ ఉంటే కాపాడండి, కాపాడితే ఇంకో నలుగురు వెళ్తారు, ఏదో చేసుకుంటారు, తలాకని చేతి అవుతారు. ఈ అన్న క్యాంటీన్లు బాగుంది, ఈ ఫ్రీ బస్సులు అనేది కరెక్ట్ కాదు. మా ఉద్దేశం ప్రకారం ఫ్రీ బస్సులు అసలు కరెక్ట్ కాదు, ఐడియా కూడా రాంగ్, అది జనాలను సోంబేర్లు చేసినట్టే.